ఏపీ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు గుడా మాజీ చైర్మన్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ ఆధ్వర్యంలో శుక్రవారం ప్రియదర్శిని చెవిటిమూగ ఆశ్రమ పాఠశాలలో ఘనంగా జరిగాయి.
రాష్ట్ర అభివృద్ధికి ప్రతిక్షణం శ్రమిస్తూ, ప్రపంచ దేశాల్లో విస్తృతంగా పర్యటన జరిపి పెట్టుబడులను ఆహ్వానిస్తూ, ఆర్థికంగా రాష్ట్రాన్ని బలపరచడానికి నిరంతరం శ్రమిస్తున్న నాయకుడు నారా లోకేష్ అని గన్ని కృష్ణ అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో బదిరుల మధ్య పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ కేక్ కట్ చేసి విద్యార్థులకు తినిపించారు. అనంతరం గన్ని కృష్ణ పార్టీ నాయకులు బదిరులకు అల్పాహారాన్ని వడ్డించారు. అనంతరం ఒక పేద దివ్యాంగురాలికి గన్ని కృష్ణ వీల్ చైర్ను బహూకరించారు. పందిరి మహాదేవుడు సత్రం చైర్మన్ రెడ్డి మనేశ్వరరావు, నాయకులు నిమ్మలపూడి గోవిందు, కంటిపూడి శ్రీనివాస్, ఉప్పులూరి జానకిరామయ్య, పెనుగొండ రామకృష్ణ, మరుకుర్తి రవి యాదవ్, తంగెళ్ల బాబీ, మాజీ కార్పొరేటర్లు జవ్వాది మురళీకృష్ణ, సింహ నాగమణి, బొమ్మనమైన శ్రీనివాస్, నాయకులు సంపాని ప్రసాద్, జక్కంపూడి అర్జున్, విశ్వనాథరాజు, మల్లా వెంకటరాజు, ఆర్యాపురం బ్యాంకు డైరెక్టర్ ఎం శ్రీనివాస్ కాపు, మరుకుర్తి రవి యాదవ్, కంచిపాటి గోవింద్, ఎండి అహ్మద్ దున్నీసా, కోరుకొండ చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ జన్మదిన సందర్భంగా ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన దివ్యాంగులకు ఈ ట్రైసైకిల్ ఇవ్వడం జరిగింది. ఆయన్ని భగవంతుడు ఎల్లవెల్లా కూడా చల్లగా చూడాలి. ఆయన ముఖ్యంగా అన్ని మొత్తం దేశం అంతా కూడా, ప్రపంచ దేశాలన్నీ కూడా తిరుగుతూ, మొన్న దావోస్లో, ఇంకా ఆయన పుట్టినరోజు నాడు కూడా దావోస్లోనే ఉన్నాడు ఆయన. రాష్ట్ర అభ్యున్నతి కోసం, ఎందుకంటే కొనారెళ్ళకు పోయిన ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని మళ్ళా పట్టాల మీదకి ఎక్కించడం కోసం చంద్రబాబు నాయుడు గారితో పాటు ఆయన ఎంత కృషి చేస్తున్నాడు, ఆయనతో పాటు లోకేష్ బాబు కూడా కృషి చేస్తున్నాడు ఆయన. ఎందుకంటే ఆయనకి భవిష్యత్తు ఆశ నాయకత్వం, భవిష్యత్తు ఆశాకిరణం, రాష్ట్రానికి నాయకత్వం వహించే అన్ని ట్రైనింగ్ పొందుతున్నాడు ఆయన దగ్గర, వాళ్ళ నాన్నగారి దగ్గర. ఏదేమైనా అంటే కూటమి నిర్ణయం అనుకుని మనం చెప్పలేం, కానీ ఏదేమైనా ఆయన నాయకత్వాన్ని కార్యకర్తలందరూ కూడా బలంగా కోరుకుంటున్నారంటానికి నిదర్శనం ఆయన చేస్తున్న పనితీరు.